హలో అండి, welcome to my channel. చికెన్లో వంద రకాల వంటలు చేసుకున్న అందులోన పాలక్ చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. దాని టేస్టే వేరు. ఎంత బాగుంటుందంటే ఆ గ్రేవీ అనేది మనం చపాతీల్లోకి కానీ పరోటాల్లోకి కానీ అన్నంలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పాలకూర అనేది ఫ్రెష్ పాలకూర తీసుకోవాలండి. ఒక వీటికి కేజీ చికెన్కి రెండు కట్టలు అయితే కరెక్ట్గా సరిపోద్దండి. మనం కొద్దిగా పాలకూర అనేది చెత్త గట్ట ఏట్ లేకుండా శుభ్రంగా చూసుకున్న తర్వాత ఒక తపేల్లో వేసుకొని దాంట్లో పిడికెడు ఉప్పు, కల్లుప్పు వేసుకొని కడుక్కోవాలండి. చక్కగా అది నీట్గా కడగాల. కడిగేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి మరొకసారి కడిగేసిన తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టి దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని దాంట్లో ఈ పాలకూర వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అది కొద్దిగా కుక్ అయ్యాక మనము ఆ పాలకూర అనేది తీసేసుకోవాలండి. తీసుకొని చల్లారి పెట్టిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొద్దిగా పుదీనా వేసుకొని మిక్స్ వేసుకున్న మిశ్రమం ఒక గిన్నెలో వేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. అదే ప్యాన్లోన కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని చక్కగా వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత దాంట్లోన పసుపు అర స్పూన్, సాల్ట్ ఒక అర స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని చక్కగా అది వేగనివ్వాలన్నమాట. కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనివ్వాలండి. సాల్ట్ వేసాం కదా, కొద్దిగా వేగంగా వేగుతుంది అనమాట సాల్ట్ ముందు వేసుకుంటే. ఈ ఉల్లిపాయలు అనేవి ఎంత బాగా వేగితే మనకి గ్రేవీ అనేది అంత బాగుంటుందండి. దీంట్లో కారం ఇంకా వేయలేదు కదా, ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ధనియాల పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కొద్దిగా గరం మసాలా వేసుకొని మరి కొంతసేపు వేగిన తర్వాత ఈ చికెన్ చక్కగా కడిగేసుకోవాలండి. నీట్గా కొద్దిగా ఉప్పు వేసుకొని కడిగేసిన తర్వాత అది మనం వేగుతున్న ఈ మసాలాలోన వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అది కొద్దిగా అటు ఇటు చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనము వాటర్ వేటి వేసి కంట కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు అది వేగనివ్వాలండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని చక్కగా అది మూత పెట్టి ఆ వాటర్ అంతా ఎగిరిపోయి చక్కగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనివ్వాలండి. ఆల్మోస్ట్ అది కుక్ అయిపోద్ది అనమాట వేగినప్పుడేనే చికెన్ అనేది. చూడండి ఎంత బాగా కుక్ అయ్యిందో. ఇంకొంచెం సేపు కుక్ అవ్వనివ్వాలండి. అలా సిమ్లోనే వేగనివ్వాలండి. ఇట్లో వాటర్ ఏంటి వేయలేదు, ఎందుకంటే మనం పాలకూర పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ వాటర్ అనేది సరిపోద్ది. దాంట్లో వాటర్ ఉంటుంది కదా, మరి ప్రత్యేకంగా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. చూడండి చక్కగా ఆయిల్ పైకి తేలింది కదా. పైకి తేలినప్పుడు మనం మరి కొంతసేపు వేగనిచ్చిన తర్వాత ఈ పాలకూర అనేది పేస్ట్ చేసుకున్నాం కదా. ఈ పాలకూర చికెన్ అనేది చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం చేశాను, అయినా చాలా బాగా కుదిరిందనమాట. చాలా టేస్ట్గా ఉందండి. మీరు ట్రై చేయండి.
చాలా బాగుంటుంది అనమాట. చూడండి, పాలకూర అనేది మన ఒంటికి కూడా మంచిది కదా. చికెన్ అనేది చక్కగా వేగిపోయింది కదా. ఈ పాలకూర పేస్ట్ అనేది దాంట్లో వేసేసుకోవాలండి. చూడండి, అలా వేసేసుకోవాలి. గ్రీన్గా చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటే అనిపిస్తుంది కదా, అంత బాగుందండి పాలకూర చికెన్ అనేది. చూడండి, మొత్తం కలిసినట్టుగా కలుపుకోవాలండి. గ్రేవీ అంతా కలిసిపోవాలి, చికెన్ అంతను కలిసి సిమ్లోనే ఉంచాలండి, లేదంటే మాడిపోద్ది. నేను వాటర్ వేయటి వేయలేదు, చక్కగా ఆ పేస్ట్తోనే ఆ గ్రేవీ అంతా కరెక్ట్గా సరిపోద్ది. మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. అలా కలిసిపోయిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టి అలాగా మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలండి. ఈ పాలకూర పేస్టు చికెన్ అనేది చక్కగా కలిసిపోవాలండి. కలిసిపోయినట్టుగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనకి సాల్ట్ సరిపోయింది లేనిది చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత మరి కొంతసేపు అలా సిమ్లోన ఉడకనివ్వాలన్నమాట. గ్రేవీ అనేది రోటీల్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. చికెన్ అనేది మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. లేదు మనకి ఇలాగే కావాలి కొద్దిగా డ్రైగా ఉన్నట్టుగా ఉంటే బాగుంటుంది కదా అనుకుంటే ఇలా డ్రైగా ఉంచుకోవచ్చండి. గ్రేవీ కావాలన్న వాళ్ళు కొద్దిగా లిటిల్ అంటే మన టీ గ్లాసుడు వాటర్ అనేది వేసుకోవచ్చు. వేసుకుంటే చాలా బాగుంటుంది, గ్రేవీ ఎక్కువ వస్తుంది. లేదు మనకి ఇలాగే కావాలండి చిక్కగా అంటే ఇలాగ ఉంచుకోవచ్చు. చూడండి వాటర్ అనేది ఎంత దీనిగా దిగిందో మళ్ళా, అందుకు నేను ఏవి వాటర్ వేయలేదన్నమాట. చక్కగా గ్రేవీ ఎంత బాగా వచ్చింది చూడండి. చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. చూడండి చికెన్ అనేది ఎంత బాగా కుక్ అయ్యిందో. అలాగా మన కర్రీలోంచి ఆయిల్ బయటకు వచ్చిందంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకోవాలండి. వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనము ఒక గిన్నెలోకి మనం చికెన్ అనేది పాలకూర చికెన్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. చపాతీల్లోకి రొటీల్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి, అదిరిపోయింది. అన్నంలోకి అయితే ఇంకా బాగుంది, బిర్యానీలోకి అయితే మనకి చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగుంటుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. మీ లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుందండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నమస్తే.